గణపతి యొక్క రూపంలో ఆయన గజముఖుడు. గజము ఆకారంలో చాలా పెద్దదైనా నేత్రములు చాలా చిన్నగా ఉంటాయి. ఆ నేత్రములలో కుంభాకార కటకం ఉంటుంది. అంటే అతి సూక్ష్మమైనటువంటి వస్తువును కూడా గుర్తించగలిగినటువంటి, గమనించగలిగినటువంటి శక్తి ఆ నేత్రములకు ఉంటుంది. విద్యార్థులు అతి సూక్ష్మమైనటువంటి అంశములను నిశితంగా పరిశీలించాలి, పరిశోధించాలి, వాటి వెనుక ఉన్నటువంటి జ్ఞాన విజ్ఞాన తత్వములను గ్రహించాలి అనేటువంటి విషయం కూడా విద్యార్థులు నేర్చుకోవాలి. ఆయన చెవులు చాలా పెద్దగా విశాలంగా ఉంటాయి. అంటే ఏ విషయములు చెప్పినప్పటికీ కూడా వినగలిగేటువంటి ఓపిక అవసరము కూడా గణపతికి ఉన్నది. వినగలిగేటువంటి ఓపిక ఉన్నది. ప్రతి వ్యక్తి కూడా వినగలిగేటువంటి ఓపిక ఉండాలి. వినికిడి, listening is the best quality అని చెప్తూ ఉంటారు. వినడము అనేటువంటిది ఒక శ్రేష్టమైనటువంటి లక్షణము, అది వ్యక్తిత్వ వికాసంలో. అందుకే వినదగునెవ్వరు చెప్పినా అంటారు. ఎవరు ఏం చెప్పినప్పటికీ కూడా వినాలి. అలా వినికిడి శక్తితో ఎంతో విజ్ఞానాన్ని మనం సంపాదించుకోవచ్చు. అలాంటి విజ్ఞాన రూప అయినటువంటి గణపతిని పూజించి విద్యార్థులు, బాలబాలికలందరూ కూడా విజ్ఞానవంతులు కావాలి.